Hello all, welcome to Anjani's wonder world. Good morning. Sunrise అవుతుంటే చూడటానికి చాలా బాగుంటుంది కదా. పొద్దున్నే రెడీ అయ్యి 7 o'clockకి ఇంట్లో నుంచి బయలుదేరాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మంచిర్యాల వెళ్తున్నాము. వెళ్తుంటే దారిలో పసుపు తోటలు కనిపించాయి. మీకు చూపిద్దామని ఆగాము. చూడ్డానికి ఎంత బాగుందో. పక్కనే సజ్జ పంట కూడా ఉంది. అయితే పసుపు పంట మధ్యలో పచ్చిమిర్చి మొక్కలు కూడా ఉన్నాయి. రోడ్డు పక్కనే ఉంది ఇదంతా. పొద్దు పొద్దున్నే వ్యూ ఎలా ఉందో చూస్తున్నారు కదా. అయితే ఇంకొంచెం దూరం వచ్చాక ఇవి కనిపించాయి. లోపలికి వచ్చి క్లియర్గా చూద్దామని ఆగాము. నిజామాబాద్లో రీసెంట్లీ పసుపు బోర్డుని ఏర్పాటు చేశారు. ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతకీ ఈ లొకేషన్ ఎక్కడంటే అంక్సాపూర్ దాటిన తర్వాత మోర్తాడ్ దగ్గరలో. ఇంకా క్లియర్గా చూద్దామని ఇంకొంచెం లోపలికి వెళ్తున్నాము. మొత్తం అంతా బురద బురదగా ఉంది. అందుకే ఈ పైప్స్ పైన నడుస్తున్నాను.
ఇక్కడ పసుపు కొమ్ములని తీస్తున్నారు. ఎలాగూ తీస్తున్నారు కదా అని కొంచెం ఇవ్వమని అడిగితే ఇస్తున్నారు వాళ్ళు. మొత్తానికి మార్నింగ్ వ్యూ చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా పచ్చిమిరపకాయలు భలే బాగున్నాయి. ధర్మపురి దాటుతున్నాము. ఇవాళ Telangana state deputy chief minister Bhatti Vikramarka గారు ధర్మపురి వస్తున్నారట. మంచిర్యాల వెళ్తున్నాము అని చెప్పాను, కానీ ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా. మంచిర్యాల దగ్గరలో ఉన్న మందమర్రిలో కొలువైయున్న కామాఖ్య అమ్మవారిని దర్శించుకుందామని వచ్చాము. ఈ క్షేత్రం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, గుడి టైమింగ్స్, అమ్మవారి నిజరూప దర్శనము, క్షేత్ర పురాణము అన్నీ సపరేట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనమయ్యాక రిటర్న్ అవుతుంటే ఇది కనిపించింది. లోపలికి వెళ్ళి చూద్దామని వెళ్తున్నాము. నెమలి నార చెట్టుకి మేడారంలో కొలువై ఉన్న సమ్మక్క సారక్క అమ్మవార్లకి ఉన్న సంబంధం గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంతకీ మేడారం జాతర ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు వెళ్ళొచ్చారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. మేడారంకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని, అలాగే చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాలకి సంబంధించిన వివరాలు, లొకేషన్ లింక్స్ అన్నీ కూడా డీటెయిల్డ్ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంతకీ మీరు ఆ వీడియోస్ చూసారా? ఒకవేళ చూడకపోతే ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఇక అక్కడి నుంచి బయలుదేరి రిటర్న్ వస్తుంటే కొబ్బరి బోండం తాగుదామని ఆగాము. ఏ కాలమైనా సరే మన శరీరాన్ని మనం హైడ్రేటెడ్గా ఉంచాలి కదా మరి. ఇక్కడ ఒక దగ్గర ఎండుమిరపకాయలు అమ్ముతుంటే చూద్దామని ఆగాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి సజ్జలు. వీడియో బిగినింగ్లో సజ్జ పంట చూపించాను కదా. ఈ గ్లాస్ జార్స్ భలే బాగున్నాయి. ఇక్కడ వీళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ కూడా తయారు చేసి అమ్ముతున్నారు.
వీటిని అండుకొర్రలు అని అంటారు. వీటి గురించి విన్నాను కానీ నేను వీటిని చూడ్డం ఇదే ఫస్ట్ టైం. ఇంకొంచెం దూరం వచ్చాక మొక్కజొన్న పొత్తులు కాలుస్తున్నారు, తీసుకుందామని ఆగాము. అయితే ఈ పక్కనే గులాబీ తోట ఉంది, చూడ్డానికి వెళ్తున్నాము. చాలా పెద్ద బావి ఉంది ఇక్కడ. ఇలాంటివి ఎప్పుడు మూవీస్లో చూడ్డమే, డైరెక్ట్గా చూడ్డం ఇదే మొదటిసారి. గులాబీ పువ్వులు చాలా బాగున్నాయి. మార్నింగ్ వెళ్తుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వస్తున్నారని చెప్పాను కదా, ఆ హెలికాప్టరే అది. అయితే ధర్మపురిలో గోదావరి నదికి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే సాధారణ ప్రవాహానికి భిన్నంగా ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహిస్తుంది ఇక్కడ గోదావరి. అందుకే దీన్ని దక్షిణ వాహిని అని పిలుస్తారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. ధర్మపురి గురించి మరిన్ని విశేషాలు మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాము. వస్తుంటే దారిలో అంగడిలో ఏమైనా తీసుకుందామని ఇక్కడ ఆగాము. మీలో ఎంతమందికి అంగడిలో తిరిగి అన్నీ కొన్న మెమరీస్ ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చూస్తున్నారు కదా, అంగడి అంతా నిండుగా బిజీ బిజీగా ఉంది. ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీశాక నేను ఇంకేమీ షూట్ చేయలేదు. చాలా రోజులకి ట్రావెల్ చేయడం వల్ల కొంచెం అలసటగా అనిపించింది. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Thank you for watching the video. Do like, share and subscribe.